Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో డైలీ వేసే సింపుల్ అండ్ ఈజీ రంగోలి ఎలా వేయాలో చూపించబోతున్నాను. ఎవరైతే మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్లో అయితే రకరకాల పూల జడలు, కోన్ డిజైన్స్, ముగ్గులు అలాంటి మరెన్నో వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీరు చూడగలరు. మన ఛానల్కి మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ సింపుల్ రంగోలి ఎలా వేయాలో చూద్దాం. ఇలాంటి సర్క్యులర్ షేప్లో వేసుకునే ముగ్గులు ముందుగా మనం కార్నర్లో ఉన్న పెటల్స్ని అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మిడిల్లో ఉన్న పెటల్స్ని గీసుకుంటే ముగ్గు అయితే మనకి చాలా నీట్గా చూడడానికి లుక్ అయితే చాలా బాగుంటుంది. మీరు వీడియోలో చూపించిన విధంగా అయితే గీసుకోవాలి. అది ఎలా గీయాలో మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి డిజైన్ ముగ్గులు అయితే చాలా ఈజీగా అయితే గీయగలం. ముగ్గులు వేయడం వచ్చిన వాళ్ళైతే చాలా ఈజీ అంటే ఈజీగా ఈ ముగ్గునైతే గీయగలరు. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం కష్టంగా అనిపించవచ్చు, ఎందుకంటే వాళ్ళకి ముగ్గులు రావు కాబట్టి. ఏ పనైనా వచ్చిన వాళ్ళకి చాలా ఈజీగా అనిపిస్తుంది, రాని వాళ్ళకైతే చాలా కష్టంగా అనిపిస్తుంది. అదేవిధంగా ముగ్గు గీయటం రాని వాళ్ళకి వామ్మో ముగ్గు వేయటం ఇంత కష్టమా అనిపిస్తుంది. ముగ్గు వచ్చిన వాళ్ళకి ఓ చాలా ఈజీగా అయితే ఈ ముగ్గు అయితే మనం వేయగలం అనే విధంగా ఉంటుంది. ఈ ముగ్గునైతే నేను స్టెప్ బై స్టెప్ అయితే వేసుకున్నాను. నేను ఈ ముగ్గుని 3 స్టెప్స్తో అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు వరకు అయితే 2 స్టెప్స్ అయితే కంప్లీట్ అయ్యి ఒకసారి మీరే చూడండి. ఇప్పుడు థర్డ్ స్టెప్ అయితే స్టార్ట్ చేశాను. ఒకసారి ఎలా గీసానో మీరే చూడండి వీడియోలో చూపించిన విధంగా. వంటకి గార్నిష్ ఎంత అవసరమో అదేవిధంగా ముగ్గుకి డెకరేషన్ కూడా అంతే అవసరం. ఇప్పుడు నేనైతే ముగ్గునైతే డెకరేట్ చేస్తున్నాను డాట్స్తో. ఒకసారి అది ఎలానో మీరే చూడండి. గార్నిష్ లేకుండా వంటకి లుక్ రాదు, అదేవిధంగా డెకరేషన్ లేకుండా ముగ్గుకైతే లుక్ రాదు. నేనైతే వీడియోలో చూపించిన విధంగా అయితే డెకరేషన్ చేసుకున్నాను. అది ఎలాగో మీరే చూడండి. ఈ విధంగా డెకరేషన్తో అయితే నేను ముగ్గు అంతా అయితే కంప్లీట్ చేశాను. అది ఎలాగో మీరే చూడండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు కనుక ఈ ముగ్గు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. ఈ విధంగా ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది.
Thank you for watching. Final outlook ఈ విధంగా అయితే ఉంది.